హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. నేను నిన్న ఒక వీడియో అయితే పెట్టాను కదా, ఆ వీడియోలో అనుక్షణం భయపడే రోజులు వచ్చాయి మా లైఫ్లోకి అని చెప్పి ఒక టైటిల్ ఇచ్చాను. సో ఇది ఆర్మీ లైఫ్లో ఉన్న వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది ఈ పెయిన్ ఏంటి అని చెప్పి. ఇంకా మా వారిని ఆర్ఆర్కి రమ్మని చెప్పి కాల్ చేశారు. అది ఎందుకంటే మొన్న జరిగిన ఇన్సిడెంట్ వల్ల మా వారిని ఇంత తొందరగా రమ్మని చెప్పి అయితే కాల్ చేశారనమాట. అది కూడా మా ఆయన పనిచేస్తున్నారు కదా ఆఫీసర్, ఆ ఆఫీసర్కి అయితే కాల్ చేశారు. సో ఆయన కూడా చాలా షాక్ అయ్యాడు. నాకైతే లిటరల్గా ఇప్పటికీ నేను షాక్లో ఉన్నాను. ఎందుకంటే మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే తెలుసు ఈ సర్వీస్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా 2 ఇయర్స్ అయితే ఆర్ఆర్కి వెళ్ళి చేయాలి అని చెప్పి.
దీని గురించి ఫుల్గా వీడియో అయితే చేసి పెట్టాను, అది కూడా తొందరలో వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా చూడండి, చాలా విషయాలు తెలుస్తాయి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను.